హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, కోర్టు మరో సంచలన తీర్పు అయితే ఇవ్వబోతోంది. అసలు ఏం జరిగింది ఏంటి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, అత్యాచారం కేసులో జేడీఎస్ మాజీ ఎంపీ మాజీ ప్రధాని దేవగౌడ మనవడు ప్రజ్వల్ రేవణ్ణకు కోర్టు షాక్ ఇచ్చింది. కర్ణాటకలోని ప్రజాప్రతినిధుల ప్రత్యేక కోర్టు ఆయన్ను దోషిగా తేల్చింది. ఈ మేరకు న్యాయస్థానం శుక్రవారం నాడు తీర్పు వెలువరించింది. దీనిపై ఇక రేపే శిక్ష ఖరారు చేయనుంది. ఈ కోర్టు వెలువరించిన తీర్పు వినగానే కోర్టు హాల్లోనే ప్రజ్వల్ కంటతడి పెట్టుకున్నారని చెప్తున్నారు. తనపై ప్రజ్వల్ అత్యాచారానికి పాల్పడడంతో పాటు ఆ దారుణాన్ని రికార్డు కూడా చేసి బెదిరింపులకు పాల్పడ్డారంటూ ఓ మహిళ కర్ణాటక సైబర్ పోలీసులను 2004లో ఆశ్రయించడం జరిగింది. ఇక 2021లో ఆయన ఫామ్ హౌస్లో ప్రజ్వల్ తనపై రెండుసార్లు అత్యాచారం చేశారని బాధితురాలు ఆరోపించింది. తన తల్లి ఫోన్ కాల్కు కాల్ చేసి వీడియో కాల్లో మాట్లాడాలని నన్ను బలవంతం చేసేవాడని, నా దుస్తులు విప్పాలని అడిగేవాడని, అందుకు గనక నిరాకరిస్తే మా అమ్మకు హాని తలపెడతానని బెదిరించేవాడని ఆమె దర్యాప్తు అధికారులకు వాంగ్మూలం ఇచ్చింది. ఇక ఈ విషయంలో పోలీసులకు ఫిర్యాదు చేస్తే తన తండ్రిని ఉద్యోగం నుంచి తొలగించారని కూడా పేర్కొంది. ప్రజ్వల్ బాధితుల్లో మరెంతో మంది మహిళలు ఉన్నారంటూ ఆమె చెప్పుకొచ్చింది. ఈ కేసులో దర్యాప్తు ప్రారంభించిన తర్వాత బయట ప్రపంచానికి ప్రజ్వల్ దారుణాలు వెలుగు చూశాయి. పహసన్లోని ఫామ్ హౌస్లో ఓ పెన్ డ్రైవ్ను పోలీసులు స్వాధీనం చేసుకోగా అందులో 2900 పార్న్ వీడియోలు ఉన్నాయని చెప్తున్నారు. అవి ప్రజ్వల్ వివిధ మహిళలతో అఘాయిత్యానికి పాల్పడుతూ రహస్యంగా తీసిన వీడియోలుగా సిట్ అయితే గుర్తించింది. ఈ వీడియోలు గత లోక్సభ ఎన్నికల వేళ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీంతో ప్రజ్వల్ సెక్స్ స్కాండల్ కర్ణాటక రాజకీయాల్లో ప్రకంపనలకు కారణమైంది. ఈ వ్యవహారంపై ప్రజ్వల్పై 3 కేసులు నమోదు కాగా వాటిని సిఐడి ఆధ్వర్యంలో సిట్ విచారణ జరుపుతోంది. ఇక రేపటి రోజునైతే కనుక ఈ కేసుపై అయితే కోర్టు తీర్పు ఇవ్వనుంది.